సో, ఒక విధంగా బొమ్మలు వేసుకుంటూ సాహిత్యంలోకొచ్చిన ఆ టైంలో రాసిన సాహిత్యం అంతా కూడా టూ థౌసండ్ ఫోర్టీన్‌కి వచ్చేటప్పటికి ఇంకా నేను హైదరాబాద్‌కి వచ్చినాక నాకు పూర్తి స్వేచ్ఛ.
హ్మ్. హ్మ్.
ఎవరు నువ్వు ఇది చేయకూడదు, నువ్వు ఇది చేయాలని ఎవరు అనేది లేదు. ఫోర్టీన్‌కి వచ్చా ఆహ్, టూ థౌసండ్ ఫోర్టీన్‌కి హైదరాబాద్ డిప్లొమా పాలిటెక్నిక్ త్రిబుల్ ఈలో జాయిన్ అయ్యాక పూర్తి స్వేచ్ఛ.
హ్మ్.
సో, అక్కడికి అలా వేద్దామని అనుకున్నాను.
Okay sir.
అది ఆ పబ్లిషర్ ఎవరైతే అంటే ప్రింటింగ్‌కి ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇల్లు మారడంతో ఆ బుక్ అంతా పోయింది.
అంటే దాన్నేమంటారు? వలస గురించి రాసిన బుక్ అలాగే వలస వెళ్ళిపోయింది.
ఆ! అది వలస ఎళ్ళిపోయింది. ఏడికో పోయింది ఇంకది. దాంట్లో మళ్ళీ వంద కవితలు.
వంద కవితలు.
వంద కవితలు.
ఆహ్, రెండు వేల పద్నాలుగులో మీరు పబ్లిష్ చేయలేకపోయిన కవితల పుస్తకం వారు వలస వెళ్ళిపోయారు. దాని త- వంద కవితలు.
హ్మ్.
దాని తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో బల్దేర్ బండి. ఆహ్, ఏంటి ఆ ప్రస్థానం ఏంటి? అసలు అందులో మిస్ అయిపోయిందేమో మళ్ళీ ఇందులో రాయగలిగారా?
ఆ! లేదు. ఆ మిస్ అయిపోయింది ఏంటంటే అప్పట్లో నది పత్రిక వచ్చేది కదా! దాంట్లో ఆరుద్ర గారి కవితలొచ్చేవి.